హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ బొద్దింకలతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇంట్లో ఎక్కడ పట్టినా సరే బొద్దింకలు ఎంత క్లీన్గా పెట్టుకున్నా ఎక్కడి నుంచో అక్కడి నుంచి అయితే బొద్దింకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి కదా. ఏదైనా తినే ఆహార పదార్థాల మీద ఇట్లా వాలుతూ ఉంటాయని చెప్పి భయం వేస్తూ ఉంటుంది. దానికోసం ఇంట్లోనే అన్ని ఇంట్లో దొరికే వాటితోనే ఒక మంచి రెమెడీ అయితే ఇవాళ మన వీడియోలో చూసేద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఈ వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. బాగా హీట్ చేసుకొని ఒక 5-6 లవంగాలు, 5-6 ఏమిట్లే ఇంకా ఎక్కువే, ఒక 10 లవంగాలు అయితే తీసేసుకొని వాటిల్ని ఆ వాటరు బాగా హీట్ అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఆ వాటర్ అందులో పోసేయాలి. పోసేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసి కొంచెం వాము ఉంటుంది కదా, వాము కానీ జీలకర్ర కానీ పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా మనం వంటల్లో వాడుకోవడానికి, ఆ వాము పొడిని అయితే కొంచెం అందులో కలిపేసేయండి. కలిపేసి ఒక 10 నిమిషాల పాటు అలా పక్కన ఉంచారంటే ఆ లవంగాలు వాము పొడి బాగా కలిసిపోయి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. మనకి ఇంట్లో అంతా మంచి వాసన కూడా వస్తుంది. దాన్ని కొంచెం చల్లార్చుకొని ఒక వడకట్టేసుకోవాలి. అందులో డస్ట్ ఉంటుంది కదా, అదంతా ఏం రాకుండా వడకట్టేసి అదే బౌల్లో ఆ వాటర్ని అయితే వేసేసి, పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ అయినా పర్లేదు, మన ఇంట్లో ఉండే క్లోజప్ అయినా కోల్గేట్ అయినా తీసుకొని, లేదంటే కోల్గేట్ పౌడర్ ఉన్నా ఓకే, బాగా కలిపేయాలి వాటర్లో కలిసేలాగా. కొంచెం కూడా కరగకుండా అస్సలు ఉండకూడదు, నీట్గా కరిగేలాగా కలిపేసుకొని బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా అయితే అందులో వేసుకొని అది కూడా బాగా కలిసేలాగా కలపాలి. కొంచెం పెద్ద బౌల్ తీసుకోండి, ఎందుకంటే బేకింగ్ సోడా వేయగానే వాటర్ అనేది బాగా పొంగిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం పేస్ట్ చేస్తున్నాం కదా, అందుకోసం అని చెప్పి అవి రెండు బాగా కలిసిపోవాలి, పేస్ట్ బేకింగ్ సోడా. ఇదంతా ప్రాసెస్ చేసే లోపల చల్లారిపోతుంది కదా, దాన్ని అయితే మనం ఏదైనా స్ప్రే బాటిల్లో కానీ ఇలాంటి వాటర్ నార్మల్ వాటర్ బాటిల్ అయినా పర్లేదు, దాంట్లో పోసేసుకొని కిచెన్ గ్యాస్ కింద, ఎక్కువగా గ్యాస్ కింద, అలాగే మనం గిన్నెలు తోముకునే షింక్ ఉంటుంది కదా, ఆ షింకులో కిచెన్లో ఏదైనా మూలగా మనం ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా, అలాంటి దగ్గర ఇలా స్ప్రే చేసామంటే అస్సలు బొద్దింకలు అనేవి అస్సలు ఉండవు. తప్పకుండా ట్రై చేయండి.